మార్నింగ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు ఉదయాన్నే లేచి ప్రార్థన చేస్తారండి. దేవుని వాక్యాన్ని చదివారా? రండి కలిసి అందరూ కూడా దేవుని వాగ్దానం చదువుకుందాం. మత్తయి సువార్త పదో అధ్యాయము ఒకటో వచనము. ఆయన పన్నెండు మంది శిష్యుల్ని పిలిచి అపవిత్ర ఆత్మలు వెళ్ళగొట్టుకును, ప్రతి విధమైన రోగములను ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకు వారికి అధికారం ఇచ్చెను. ప్రియులారా, యేసు ప్రభుని నమ్ముకున్న బిడ్డలకి, యేసు రక్తంలో కడగన్న బిడ్డలకి, ఆయన చేత ఏర్పరచబడిన వారికి ఆయన ఇచ్చిన అధికారం ఏంటంటే దురాత్మ శక్తుల మీద అధికారము, రోగుల్ని స్వస్థపరిచే వరము ఆయన అనుగ్రహిస్తారు. ఈరోజు ఆయన నామములో మనం ప్రార్థించినప్పుడు దెయ్యాలు వెళ్ళిపోచున్నవి. ప్రియులారా, ఒక యవనస్తురాలికి దెయ్యం పట్టుకునిందండి. ఆ అమ్మాయిని తరచుగా సాతానుడు ఎక్కడికక్కడే తీసుకెళ్ళి చంపేయాలని చూశాడు. నిజంగా పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ చర్చికి తీసుకొచ్చినాడు. ప్రార్థన చేస్తే ఆ అమ్మాయి నుంచి బయటికి ఆ దెయ్యం వెళ్ళిపోయింది. చూడండి, ఇప్పుడు ఆ అమ్మాయి బాగుంది. ఎందుకంటే ఎలాగ ఎంతోమంది దెయ్యం చేత పీడించబడుతున్న వారు మా పరిచర్లో చాలామంది విడుదల పొందారండి. ఎంతోమంది రోగంతో ఉన్నవారు ఈ పరిచర్లో చాలామంది స్వస్థత పొందుకున్నారు. ఎందుకంటే ఆయన వారి యొక్క ఆయన బిడ్డలకి అధికారం ఇస్తాడు. ఈరోజు వాగ్దానం వింటున్నావు, నీవు కూడా దేవుని నామంలో ప్రార్థించు. ఒకవేళ నీ కుటుంబంలో దురాత్మ శక్తులు పోరాటాలు నీకు ఉన్నాయా? వాటిని వాటి మీద దేవుడు నీకు అధికారం ఇస్తున్నాడు. వాటిని గద్దించు, యేసు నామములో వాటిని బంధించు. ఇదిగో నీ కుటుంబంలో నెమ్మది లేకుండా, నీ కుటుంబంలో తరచుగా గొడవలు చేసుకొస్తూ నీ పిల్లల్ని పాడు చేస్తున్న దురాత్మ శక్తుల్ని యేసు నామములో బంధించండి. అలాగే రోగంతో ఉన్న వారికి ప్రార్థించండి. యేసు నామములో వారికి స్వస్థ కలుగాకని ప్రార్థించండి, తప్పక స్వస్థతనిస్తాడు. అలాగని అతిశయించకూడదు. సుమి, నా ప్రార్థన వల్ల బాగైంది, నా ప్రార్థన వల్ల దెయ్యం పోయిందని మనం అతిశయించకూడదు. ఎందుకంటే ఆయన నామంలో జరుగుతున్నది అంతే, ఆయన మహిమ చెల్లించాలి. కాబట్టి ప్రతి ఒక్కరి ద్వారా ఆ కార్యం జరుగుతుంది. ఒక సేవకుల ద్వారానే కాదండి, వాగ్దానం వింటున్న మీ ద్వారా కూడా దేవుడు అద్భుతాలు చేస్తాడు. ప్రార్థన చేద్దాం. తండ్రి, నీకు వందనాలయ్యా. ఉదయకాలన వాగ్దానం విన్న బిడ్డల మీద నీ కార్యములు జరిగించండి. ఇప్పుడు అనారోగ్యంతో ఉన్న ఎవరున్నా కూడా యేసు నామములో, యేసు నామములో వారికి ఇప్పుడే స్వస్థత విడుదల కలుగునుగాక. అయా, ప్రాణంతో కొట్టుమిట్టాడుతున్న బిడ్డలకి సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి ప్రభా. యవ్వన బిడ్డలు చెడిపోతున్నారు, సెల్ ఫోన్కి బానిస అయిపోతున్నారు, డ్రగ్స్కి అలవాటుగా అయిపోతున్నారు, ఆల్కహాల్కి అలవాటు అయిపోతున్నారు. విడుదల దయచేయండి. ఈరోజు పుట్టినరోజు వివాహం దినం జరుపుకున్న బిడ్డలు దీవించు. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.